అభిమానులకు, జనసేన పార్టీ సానుభూతి పరులకు పత్రికాముఖంగా నేను కోరుతుందంటే, మీకు చేతులెత్తి జోడించి ఏం కోరుకుంటున్నానంటే, ఈ మార్గాని భరత్ ఎమ్మెల్యే అభ్యర్థిగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున పోటీ చేస్తున్నాడు. ఈయన స్టేట్లో ఎవరూ లేని విధంగా మన పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా ఎప్పుడు పడితే అప్పుడు దూషిస్తూనే ఉన్నాడు. దానికి మనం జవాబు చెప్పే రోజు ఆసన్నమైంది. ప్రతి ఒక్కరు కూడా మరలా చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారి అభిమానులారా, జన సైనికులారా, వీర మహిళలారా, జనసేన సానుభూతి పరులారా, మన పవన్ కళ్యాణ్ గారు ఆశయాలకు కట్టుబడి ఉన్న అందరికీ కూడా ఇటువంటి నాయకుడిని మన రాజమండ్రిలో డిపాజిట్లు లేకుండా ఓడించే బాధ్యత మనందరిపైన ఉంది. మరొక్కసారి మీ అందరినీ కోరుతున్నాను, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇటువంటి వాడు వస్తే రాజమండ్రి శాంతి భద్రతలు కరువైపోతాయి. వాళ్ళ పార్టీ ఇన్ఛార్జీలనే పీక కోస్తా అని అంటుంటే ఇంకా మన పరిస్థితి ఏంటో అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరిని కూడా రాజమండ్రి తటస్థ ఓటర్లను కూడా మేము చేతులు జోడించి మరీ అడుగుతున్నాం, రాజమండ్రి శాంతియుతంగా అవినీతి లేని అభివృద్ధిగా చెందాలంటే జనసేన పార్టీ టీడీపీ కూటమికి మీరు ఓటు వేయండి, గెలిపించుకోండి. మీకు జనసేన పార్టీ టీడీపీ తరఫున మేము హామీ ఇస్తున్నాం, అవినీతి లేని అభివృద్ధి చూపిస్తాం. ఏ సమస్య వచ్చినా సరే మేము తీర్చడానికి రెడీగా ఉంటాం. మరొక్కసారి అందరినీ కూడా ఈ భరత్రాముని మనం ఓటు ద్వారా ఆయన బుద్ధి చెప్పే రోజు ఆసన్నమైంది కాబట్టి ఎన్నికల్లో అతన్ని ఘోరంగా ఓడించమని ప్రార్థిస్తున్నాం. జై జనసేన.
నేరం అని అన్నాడు. గతంలో మరి ఈయన కూడా రచ్చబండ కార్యక్రమాల్లో ఎస్ఐలకి సిఐలకి ఫోన్ చేసి అవన్నీ అతను సోషల్ మీడియా ద్వారా వైరల్ చేశాడు కదా, అది కూడా నేరమే కదా. అప్పుడు దాని మీద మీ స్పందన ఏంటి?
ఏముందండి, భరత్ గారు చేసి ఏమో మహాకార్యాలు, ఎదటోళ్ళు చేసిన ఏమో నేరాలు ఘోరాలు. అది కూడా అంత పబ్లిసిటీ కదా అది ఆయనకి, ఆయన చేసేదంతా. అది రచ్చబండలో నేను అదే చెప్తున్నాను, ఒక కుటుంబం వాళ్ళ ఇబ్బందులు వచ్చి చెప్పుకోవడానికి రచ్చడానికి వస్తే వాళ్ళ వ్యక్తిగత జీవితాలని రచ్చ చేశారుగా, బహిర్గతం చేశారు కదా. దానివల్ల వాళ్ళకి సీక్రెట్గా ఉన్న విషయాలు కూడా పబ్లిక్గా అయిపోయాయి. పాపం వాళ్ళ జీవితాలను బయట పెట్టింది ఎవరు? రచ్చబండ కార్యక్రమం. అటువంటి చేస్తారు భరత్.
కార్పొరేషన్ ఖజానా ఖాళీ అయిపోయింది అన్నారు కదా, దానికి సంబంధించి ఏమైనా వివరాలు పూర్తిగా?
అదే అండి అడుగుతున్నాం కార్పొరేషన్కి. అసలు నిన్న కూడా మేము కమిషనర్ గారితో మాట్లాడితే చాలామంది ఉన్నాయి ముప్పై ఒకటో తారీఖు వరకు మేము వసూలు చేస్తున్నాం, ఖజానా ఖాళీ అయిందని చెప్పారు. ఖాళీ చేయడానికి కారణం ఎవరు? అభివృద్ధి పేరుతోటి అవినీతి, ప్రతి దాంట్లో కమిషన్, ఆయన అనుచరులే కాంట్రాక్టర్లు.
భూ
అసలు ఆయన ఏమన్నాడండి, నా సొంత ఖర్చులతోటి ఏమైనా తేడా వస్తే తీయించేస్తే నా సొంత ఖర్చులు పెట్టుకుంటా అన్నాడు. మరి అది చూపించమనండి. ఆ మార్కెట్లో అనవసరంగా వేసాడు, తీశారు. అది అది కార్పొరేషన్ ఖర్చులు ఇతని ఖర్చులు చెప్పమనండి. ఏంటి కోటి రూపాయలు చిల్ల మేము మొత్తుకుంటున్నాం, అది అసలు ఏమైంది? అది ప్రజాధనం కదా. అది
తొంభై తొంభై లక్షలు.
వాటర్ పాయింట్ తొంభై తొంభై లక్షలు చిల్లరే.
సార్, రాజమండ్రి అభివృద్ధి కట్టుబడి ఉన్నాను. అందులో భాగంగానే నాకు రాజమండ్రి నడిబొడ్డులో ఉన్న ఏడు ఎనిమిది ఎకరాల భూమిని నాలుగేళ్ల పాటు ఉత్తినే ఇచ్చేసాను మోరంపూడి ఫ్లైఓవర్ నిర్మాణం కోసం. దాన్ని కూడా ఈ టీడీపీ జనసేన అడ్డుకుంటున్నారు.
ఏమండి, మార్గాన్ని భరత నిజంగా ఏంటంటే అక్కడ.